ఏలేరు ముంపులో పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది అన్నారు మాజీ సీఎం జగన్. కిందకు వదిలేసే అవకాశం ఉన్న అధికారులు నిర్లక్ష్యం కారణంగా కొన్ని వందల క్యూసెక్కుల వాటర్ని వదిలారని ఆరోపించారు. వాటర్ మేనేజ్మెంట్ సరిగా లేకపోవడం వల్లనే ఏలేరు ఉగ్రరూపం దాల్చింది అన్నారు జగన్.
ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా canal carrying capacity, canal outflow, canal carrying outflow capacity of the canal ఎటువంటి ముంపుకు గురి కానికుండా 14,000 క్యూసెక్స్ను పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే మోడర్నైజేషన్ కాస్త కూస్తో సరిగ్గా జరగలేదు కాబట్టి 14 కాకపోతే దాన్ని 10,000 వేసుకోండి. కనీసం 10,000 క్యూసెక్లైనా కనీసం ఎటువంటి ముంపుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారు? పైనుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏమాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం 300 క్యూసెక్లు మాత్రమే వదలడం మొదలుపెట్టారు.